మేడం నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి.
ఉమ్.
ఏం లేదండి, వీళ్ళు మొత్తము అప్పుడు ప్రజాపాలన అని అన్నీ రాసుకున్నారు.
ఉమ్.
మాకైతే ఈ గ్యాస్ గురించి ఇక్కడ అన్నీ అప్లై చేస్తున్నారు అని అంటే పోయినా.
ఓకే.
మా 3-4 రోజుల నుంచి తింపుతూ ఉన్నారు. ఆ లైన్లో నిలబడలేక అది చేయలేక తర్వాత లాస్ట్కి ఏమంటారు, ఆ సిస్టంలో చూస్తే కార్వాన్ అని వచ్చింది.
ఉమ్.
నేను ఇచ్చింది ఇక్కడనే, మళ్ళీ అందులో నా పేరు లేదు, ఏది లేదు. అందరి దాంట్లో పేరు ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆ.
నా దాంట్లో పేరు రాయలేదు, మా భర్త పేరు రాయలేదు, ఏం రాయలేదు.
ఏమంటున్నారు?
ఇక్కడ
అడిగితే ఏమంటున్నారు అధికారులు?
వాళ్ళు అడిగితే మాకు తెలియదు, వాళ్ళు చేసిర్రు మేము చేస్తున్నాం, మా చేతిలో ఏం లేదు అని వాళ్ళు అంటున్నారు.
ఆ?
అరే నేను ఇక్కడ ఇచ్చినప్పుడు నాకు అందరు, నేను ఇక్కడ ఓటేసిన, నేను ఇక్కడ కిషన్ బాగ్లో ఓటేసిన, మరి నన్ను తీసుకుపోయి కార్వాన్ వేస్తే ఆ కార్వాన్ ముఖం కూడా నాకు తెలియదు.
ఉమ్. ఉమ్.
పోయి పోయి నాకు అక్కడ వేసిర్రు ఏంది, నాది బహదూర్పుర మండలం.
ఓకే.
పోయి పోయి అక్కడ వేసిర్రు అని అంటే అది మాకు తెలియదు, అక్కడ ఫైల్ అక్కడ వెళ్ళిపోయినాయి, మీకు అక్కడ పడ్డది అని అంటే దానికి అక్కడనే ఉంటుంది, మీకు వస్తలేదు, అక్కడికే వెళ్ళండి అని అంటుంది.
ఉమ్. అంటే మీ ప్రాపర్ ఎక్కడ?
ఇక అన్నీ
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ మీరు?
మేము ఇక్కడ ఉండబట్టి ఇప్పుడు దగ్గర దగ్గర 40 సంవత్సరాలకు ఎక్కువైంది అన్న.
ఓల్డ్ సిటీలో? ఓల్డ్ సిటీలా?
ఇక్కడనే కిషన్ బాగ్.
కిషన్ బాగ్ ఉండబట్టి 40 సంవత్సరాలు అవుతుందా? మరి అట్లా ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మీకు ఫ్రీ కరెంట్ వచ్చిందా?
ఫ్రీ అంటే మాకు ఇల్లు లేదన్న,
ఓకే. ఆహాహా.
కిరాయి ఇల్లు మాది.
ఉమ్.
దానికి దాని గురించి అప్పటి నుంచి సంవత్సరం అవుతుంది. ఇప్పుడు సెప్టెంబర్ వస్తే సంవత్సరం అవుతుంది డబల్ బెడ్రూమ్ది.
ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెలు తింపుతూనే ఉన్నారా?
పట్టా తింపుతూనే ఉన్నారు, ఈ నెల ఆ నెల ఈ నెల ఆ నెల అనుకుంటూ తింపుతూనే ఉన్నారు వాళ్ళు.
ఉహుహుహు.
ఈ రెంట్ కట్టలేక ఇవి చేయలేక గ్యాస్ అంటారు, అది అంటారు, గృహలక్ష్మి అంట, అదంట ఇదంట, మళ్ళీ 2,500 అంట, ఏందేందో అంటున్నారు.
ఉమ్.
దానికి జిరాక్సులు అది
మహిళలకు 2500. 25.
2500 అంటున్నారు. అది ఎవరు చేస్తున్నారో ఎక్కడ చేస్తున్నారో అది మాకు తెలియదు. అది కూడా మాకు సరిగ్గా చెప్పరు, మాకు తెలియదు.
ఉమ్.
అది వచ్చినప్పుడు స్కీమ్ వచ్చినప్పుడు చెప్తామని వాళ్ళు అంటారు.
ఉమ్.
ఇక మా ఆయనకైతే ఇక ఈ బస్సు ఫ్రీ అయినప్పటి నుంచి ఆటోది మొత్తం పడిపోయింది.
ఉమ్. ఆటో నడుపుతాడా మీ సారు?
ఆటో అప్పుడు అంతకు ముందుకు మంచిగా ఉండే, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే.
ఎంత ఉండే డైలీ అప్పుడు? అప్పుడు డైలీ ఎంత సంపాదిస్తుండే?
అప్పుడు 700-800 వస్తుండే.
ఆ!
ఎందుకంటే మా ఆయనకు కొంచెం ఆరోగ్యం బాగుండదు, ఆయనకు బ్యాక్ పెయిన్ ఉండే.
ఓకే.
ఆయన చేసుకున్నంత చేసుకొని 3 గంటలకు 4 గంటల వరకు వచ్చేస్తుండే.
అచ్చా! పెయిన్ ఎక్కువైనప్పుడు ఇంటికొచ్చేది.
ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఏమంటే వచ్చిందో ఇక అప్పటి నుంచి ఇక బస్సులలో అందరు పోతున్నారు, ఇక మొత్తము పడిపోయింది.
హ్మ్. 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 ఇప్పుడు ఆ బస్సుల గురించి చర్చ జరిగింది చూసిర్రా మీరు?
చూసినాం కానీ మళ్ళీ ఆయన అంటున్నాడు కదా రేవంత్ రెడ్డి ఏమంటుండో, ఇంకా కొత్త ఇంకా బస్సులను ఎక్కిస్తాము, అది ఎక్కిస్తాము, అది ఇది అని.
అంటే బస్సుల వల్ల మహిళలకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మంచిగా బస్సులకు ఫ్రీ, వాళ్ళకి మహిళలకు ఫ్రీ ఇచ్చినాం. ఎక్కడ ప్రాబ్లం లేదని చెప్పి చెప్తా ఉన్నారు. నిజమేనా అది?
మహిళలకు ఫ్రీ ఇచ్చిండు అంటున్నారు కానీ అందులోకి పోతే మళ్ళీ బయటికి రావాలంటే కష్టం.
హ్మ్. ఆ! ఇప్పుడు నేను సీతక్క, మంత్రి సీతక్క చెప్తా ఉంది కదా!
అట్లా
ఎక్కడ బస్సులో కొట్టుకోవట్లేదు, ఏం జరగట్లేదు అని చెప్పి.
కొట్టుకున్నారు కొట్టుకున్నారు సార్, మస్తు కొట్టుకుంటారు.
ఆ!
ఒకరికొకరు ఎట్లా తిట్టుకుంటారు అంటే బండ బూతులు. ఒకసారి అయితే కండక్టర్ మీదకే ఇట్లా మొత్తం కొట్టనీకనే వచ్చిర్రు. 10 మంది దాకా ఉన్నారు వాళ్ళు, అంతా ముస్లిమ్స్ వాళ్ళు.
అవునా? ఆ! వామ్మో! ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు పెట్టి ఇప్పుడు మీకు మీకే కొట్లాట పెట్టినట్టే కదా!
కిషన్ బాగ్లో ఎక్కిండ్రు, మాకు మాకు కొట్లాట పెట్టిర్రు వాళ్ళు.
ఆ!
ఏమన్నా అంటే నువ్వేంది మాట్లాడేది అన్న మాట కాడికి వస్తుంది. అంటే అది కొట్టుకునే కాడికి మొత్తము ఏంటంటే ఫ్రీ బస్సు.
హ్మ్. ఇది ఇప్పటికి మహిళలు కనిపిస్తే బస్సులు కూడా ఆపట్లేదని తెలిసింది, నిజమేనమ్మా?
నిజమే, ఆపుతలేరు.
అవును. హ్మ్.
ఏంటన్నా అప్పుడన్నా కనీసం పైసలు తీసుకున్నప్పుడు కొంచెం ఆపన్నా అంటే ఆపుతుండే. ఇప్పుడు బస్సు ఇంకా కొంచెం ముందుకే ఆపుతాడు కానీ ఇంకా ఆ బస్ స్టాప్ కాడ కూడా ఆపడు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగానే.
వామ్మో! హ్మ్. ఏం పేరమ్మా? నీ పేరేం పేరు?
నా పేరు అరుణ అండి.
అరుణ. ఎట్లా ఉంది ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం 10 ఏళ్ళు చూసిర్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డిది ప్రభుత్వం చూస్తా ఉన్నారు. ఎట్లా అనిపిస్తుంది?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే సార్.
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండేనా?
కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే.
హ్మ్.
బయటికి పోయినా చేసినా కానీ ఏదైనా చేసినా కానీ అంత మంచిగా ఉండే. ఈ కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి రోడ్డు మీద కొట్లాడుకుంటున్నారు, ఎవరిని పడితే వాళ్ళు కొట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా కిషన్ బాగ్లోనే 3 హత్యలు అయినాయి.
వామ్మో! ఆ!
3 హత్యలు అయినాయి.
మరి పోలీసోళ్ళు ఏం చేస్తున్నారు?
బావ బామ్మర్దులే పొడుచుకున్నారు.
పోలీసులు ఏం చేస్తున్నట్టు?
పోలీసులు ఏం చేస్తారు, వస్తారు ఆడ ఏంది ఒక బొమ్మలాగా ఇట్లా గీసిర్రు, బస్ స్టాప్ దగ్గరనే ఇట్లా గీసిర్రు పోయిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళా ఒక వారం రోజులు అయిందో కాలేదో మళ్ళీ ఇంకొక మర్డర్ అయింది.
అబ్బా!
ఇక మొన్న ఒక 7-8 రోజుల కింద ఇట్లా కూరగాయలకని పోయినా, ఆడు పోతే పోతే బండి తీసుకొని ఆడు కొంచెం తగిలింది, అన్ని ఇద్దరిని ఒకడు నడుచుకుంటూ ఇద్దరు పోతున్నారు, అన్ని పట్ట పట్ట కొడుతున్నాడు, వాళ్ళిద్దరు తురుకోళ్ళే, పట్ట పట్ట కొడుతున్నాడు.
హ్మ్. హ్మ్. ఆ!
వాళ్ళు ఏమంటలేరు, తిరగబడతలేరు, చేస్తలేరు.
హ్మ్.
ఏమనంటే గుంపులు గుంపులు వస్తారు.
అబ్బా!
అట్లా ఉంది కాంగ్రెస్ పరిపాలన.
వ్యవస్థ అంతా ఖరాబ్ అయిపోయింది. ఆ!
పోలీసు వాళ్ళు ఏమనరు, ఎవ్వరు ఏమనరు సార్.
హ్మ్.
ఏంటంటే బెదిరిస్తారు, అయిపోయింది కదా మాకు జరుగుంది అది ఇది అని అంటారు అంతేగాని అంత ఏం లేదు.
హ్మ్. ఓకే.
మా ఇగో ఇచ్చేటోళ్ళు అయితే ఎట్లనన్నా ఏదో ఇవ్వాలన్నా, ఎందుకంటే ఇంత ఇబ్బంది పెట్టొద్దు.
అవునవును. ఇట్లా ఇబ్బంది పెట్టొద్దు. ఆ!
నీ ఎండలో నిలబడి చేసి కొందరికి చేతనవుతుంది, కొందరికి చేత కాదు. నువ్వు ఇచ్చేటానవి ఎట్లనన్నా ఇస్తావు, ఇచ్చినప్పుడు నువ్వు ఎట్లనన్నా ఇవన్నీ నీ నిబంధనలు ఎందుకు?
హ్మ్. హ్మ్.
నీకు రేషన్ కార్డు అన్నప్పుడు రేషన్ కార్డు చూపెడుతున్నాము, ఆధార్ కార్డు అన్నప్పుడు ఆధార్ కార్డు చూపెడుతున్నాము, ఓటేసిన దాంట్లో కూడా చూసుకోవచ్చు నువ్వు.
హ్మ్. అవునవును. హ్మ్.
నీకు అన్నీ ఉన్నాయి, ఉన్నాక మమ్మల్ని ఇంకా బాధ పెట్టడం ఎందుకు?
హ్మ్.
అంతే కదా సార్.
అవునవును.
ఇవన్నీ ఎందుకు? మళ్ళీ జిరాక్స్ వీటివి, ఆ జిరాక్స్ల పైసలు ఉట్టిగానే వస్తాయా?
హ్మ్. ఈ తిరుగుడికే సరిపోతుందేమో మీ ఆ సంపాదనంతా. అదే వచ్చేది కొంచెం అంటే, ఈ ఆఫీసులకు కూడా తిరుగుడికే సరిపోతది ఇగ.
ఇప్పుడు తిరగడం అంటే
ప్రజాపాలన అని చెప్పిండు. ప్రజల దగ్గరికి మా పాలన అన్నాడు కదా!
ప్రజాపాలన అన్నారు, మళ్ళీ ఏమంటారు? ఊరికే నేను ఇది అది చేస్తా, నేను ఇది చేస్తా.
హ్మ్.
సంవత్సరం అవుతుంది అన్న, ఇప్పుడు సంవత్సరం కానీకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏంది 8 నెలలు 9 నెలలు అవుతుంది ఆయన ఎక్కి.
అవును.
ఏమైతుంది ఇప్పుడు? ఏమైంది ఇప్పుడు? ఇప్పటి వరకు ఏం చేసిండు? ఒక బస్సు ఫస్ట్ బస్సు ఫ్రీ చేసిండు, కొట్టుకొని చావనికనే చేసిండు అది.
హ్మ్. ఆ! ఆ!
ఆ కాలేజీ పోరలకు వాళ్ళకు వీళ్ళకు, మళ్ళీ ఇంట్లో పని లేని వాళ్ళకు, మొగడు కొట్లాడుకొని పోయేటోళ్ళకు, పని తిని ఉండజాలక పోయేటోళ్ళకు, వాళ్ళకు వీళ్ళకే ఉన్నది.
హ్మ్. ఇది కూడా నిజమే కదమ్మా! ఇప్పుడు భర్తతోని లొల్లి పెట్టుకొని భార్య పైసలు లేకున్నా బస్ ఎక్కిపోతుంది.
నేను ఏడికన్నా పోతా అని ఆమె ఇష్టరాజ్యంతో ఎక్కడన్నా పోతుంది, ఎక్కడన్నా ఉంటుంది.
ఆ!
ఏంటంటే అప్పుడు పైసలు ఉంటే కొంచెం ఒక తీరు ఉంటుండే, అయ్యో నా దగ్గర చేతిలో పైసలు.
ఆ! భయముంటుండే నా అవును.
ఇప్పుడు అది లేదు ఇది లేదు, ఎవరి ఇష్టరాజ్యం వాళ్ళ. చిన్న పిల్లల కాడికి వెళ్తే కాలేజీ పోరలు ఎంత ఉంటారన్నా, పోరలు కాలేజీ పోరలు కూడా అట్లనే ఎగబడతారు ఇట్లా మనుషులని పెద్ద చిన్న అనేది అస్సలు చూడనే చూడరు.
ఆ! హ్మ్.
ఈ సీతక్క అని అంటే సీతక్క మా చేసింది ఆమె రానికనే చేసుకుంది అన్నీ కావాలని.
ఓకే. ఆ! <chuckles>
ఇవన్నీ వాళ్ళు వాళ్ళు అంతా డ్రామాచారి చేసిర్రు కానీ అంతే, దానికి తప్పించి ఇంకేం లేదు.
ఆ!
సీతక్క మాట్లాడేది అందులో ఎవరైనా పూలు అల్లుకుంటారా బస్సులలో?
ఇప్పుడు మనం ఎక్కడికైనా ఊరికెళ్తా అంటే ఉల్లిపాయలు పొట్టు తీస్తారా?
అవన్నీ అమ్ముకుంటారా?
ఎవలన్నా ఒక ఊరికి పోతున్నా నేను. పొట్టు తీసుకుంటా, ఈ జాకెట్ కుట్టుకుంటా ఉంటదా?
అదే కదా, బస్సు ఫ్రీ ఉంది కదా.
ఉమ్,
బస్సు ఫ్రీ ఉంది, అందుకని వాళ్ళ ఇష్టరాజ ఇదే కదా. ఎక్కడన్నా ఇప్పుడు మనము ఎక్కడికన్నా పోవాలన్నా కానీ ఎప్పుడో ఒకసారి ఊరికి పోతాము, పండుగలు వచ్చినా ఎప్పుడన్నా.
అవును.
ఒక్కొక్కసారి పండుగలకు కూడా పోలేము ఒక్కొక్క టైంలో.
ఆ,
ఇప్పుడు బస్సులు ఫ్రీ అయినాయి. అంటే ఊర్లల్లో పోవుడు, అంటే ఆడికి తిరుగుడు, అంటే ఈడికి తిరుగుడు,
దేవాలయం షాపింగ్ కూడా పోతున్నారట కదా.
షాపింగ్లకు దేనికంటే దానికి.
ఏ దేవుని చూడబుద్ధి అయితే ఆ దేవుని దగ్గరికి పోతా ఉన్నారు.
ఇక ఇక గుట్ట ఇక అన్ని దేవస్థానాలు మొత్తం తిరిగేసి వస్తుర్రు, ఎందుకంటే మళ్ళీ దొరుకుతుందో దొరకదో అని.
మళ్ళీ దొరుకుతుందో దొరకదు ఫ్రీ బస్ అని. పాపం అక్కడ డ్యూటీ పోయేటోళ్ళకు, జాబ్ చేసేటోళ్ళకు, మొగోళ్ళకి ఇబ్బంది అవుతా ఉంది కదా.
అవును, మగపిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ.
ఉమ్,
మగపిల్లలకు మళ్ళీ ఆటోలకు వాళ్ళకు చాలా కష్టమవుతుంది.
ఉమ్,
ఈ రూబరు అది ఏమో రూబరో ఏమో ఫోన్లతో ఇట్లా అది చేసుకొని పోయేటోళ్ళకు వాళ్ళకు ఉంటుంది.
ఆ,
మా ఆయనకు అట్లా చదువు లేదు, ఆయనకు ఐడియా లేదు, నేను కూడా చదువుకోలేదు.
ఓకే. ఆ, అరే
అట్లా ఉంటేనన్నా కొంచెం మాకు నయం ఉంటుండే. అది లేదు ఇది లేదు మాకు.
చూద్దామమ్మా, ఇది మీది వినైనా కొద్దిగా న్యాయం చేయాలని నేను కూడా కోరుకుంటా ఉన్నా.
దినమంతా పోతే.
ఎక్కడ ఒకసారి అడ్రస్ చెప్పండి.
మాది కిషన్ బాగ్.
కిషన్ బాబు పేరమ్మా?
కిషన్ బాగే అంటారు.
మీ పేరు?
నా పేరు అరుణ.
అరుణ. ఓకే ఓకే అమ్మా, మంచిది. Thank you అమ్మా కాల్ చేసినందుకు.
సరే సరే.